Sirikonda మండలం గడ్కోల్ గ్రామంలో సిపిఐఎంఎల్ మాస్ లైన్ ప్రజాపంథ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. సిపిఐఎంఎల్ మాస్ లైన్ రాష్ట్ర నాయకులు రామకృష్ణ మాట్లాడుతూ పార్లమెంట్ ఎన్నికలలో ప్రమాదకర ఫాసిస్టు విధానాలున్న పార్టీలను ఓడించాలని, లౌకిక ప్రజాస్వామిక పరిరక్షణ కోసం పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో డివిజన్ కమిటీ సభ్యులు దామోదర్, లింబాద్రి, కిషోర్, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజాస్వామ్యాన్ని కోల్పోయేటటువంటి ఒక దుస్థితిలో ఈ పరిపాలన కొనసాగుతున్నది. ప్రజాస్వామ్యాన్ని రక్షించండి, రాజ్యాంగంలో ఉండేటటువంటి హక్కులు రక్షించండి అని దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక శక్తులు, లౌకికవాదులు, అనేక మంది మేధావులు, విద్యార్థులకు సంబంధించినటువంటి వాళ్ళు చాలా చాలా మంది కూడా పెద్ద ఎత్తున రోడ్ల మీదకి వచ్చి బీజేపీ నరేంద్ర మోడీ ఆర్ఎస్ఎస్ భావజాలాన్ని, అందులో ఉండేటటువంటి విషయాలన్నీ ప్రచారం చేస్తూ రేపు ఒకటే పార్టీ ఉండాలా, ఒకటే జెండా ఉండాలా, ఒకటే నాయకుడు ఉండాలా, ఒక్కడే ఉండాలనేటటువంటి ఒక ఆ ప్రజాస్వామ్య ప్రజా ప్రజాస్వామిక శక్తికి విరుద్ధంగా పనిచేసేటటువంటి స్థితిని ఈ పది సంవత్సరాల కాలంలో చూసినాం. మూడోసారి కనుక నరేంద్ర మోడీ లేదా బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయాల అధికారంలోకి వస్తే ఈ దేశంలో ఉండేటటువంటి లౌకిక విధానం, ప్రజాస్వామిక విధానాలన్నీ కూడా ఒక్కొక్కటి మాయమయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఇప్పటికీ దేశంలో ఉండేటటువంటి నలభై నాలుగు చట్టాలు, నాలుగు కోడులైన వ్యవసాయ రంగం ధ్వంసం చేసేటటువంటి మూడు ఆ రైతు వ్యతిరేక రైతాంగ వ్యతిరేక చట్టాలు రావటం జరిగింది. దేశంలో ఎక్కడ కూడా ప్రజాస్వామిక విలువలు లేనటువంటి స్థితి. ఒకవైపున మణిపూర్లో మహిళల పట్ల లేకపోతే మైనారిటీల మీద పెద్ద ఎత్తున విధ్వంసం కొనసాగుతుంటే నరేంద్ర మోడీ కనీసం పలకరించేటటువంటి స్థితి, అటువైపు చూసేటటువంటి స్థితి లేనటువంటి పాలన కొనసాగుతుంది. ఈ దేశంలో ఉండేటటువంటి యువత మేలుకోవాల్సిన అవసరం ఉంది. చదువుకున్న యువత, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీకి సంబంధించిన యువత ఈ రోజు ఆర్ఎస్ఎస్ రాజకీయాల విష పాలన ఎట్లా ఉంది, ఫాసిస్ట్ పాలన ఎట్లా ఉన్నది అనేది కూడా ఆలోచించాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. అటువంటి ప్రమాద రోజులు రాబోతున్నాయి. యువత మేలుకోవాలి. ఈ ప్రజాస్వామ్యాన్ని బతికించేటటువంటి పోరాటంలో మీరు పాల్గొనాలి. అందుకని ఈసారి ఎన్నికలలో బీజేపీని ఓడించాలా, బీజేపీ ఆర్ఎస్ఎస్ రాజకీయాల్ని ఓడించాలని చెప్పి ఈ సందర్భంగా సిపిఐఎంఎల్ ప్రజాపంథ, మాస్ లైన్, అట్లాగే వ్యవసాయ కార్మిక సంఘం కూడా ఈ కార్మిక వర్గానికి, ప్రజానీకానికి పిలుపునిస్తున్నది. అందుకని ఈ దేశంలో ఉండేటటువంటి ప్రజాస్వామిక శక్తులందరూ కూడా మూకుమ్మడిగా ఈ బీజేపీని ఓడించాలా, ఆర్ఎస్ఎస్ రాజకీయాలను ఓడించాలా, దాని మిత్రపక్షాలని ఓడించాలని ప్రచారం చేస్తామని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం.